హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ మనందరికీ తెలిసిన కథే. అదేనండి సింహం కుందేలు కథ. ఆ కథ తర్వాత బావిలో పడిన సింహాన్ని మిగతా జంతువులన్నీ కలిసి రక్షించాయి. ఆ తర్వాత సింహం కృతజ్ఞతగా అందరికీ సపోర్ట్గా నిల్చున్నందుకు మళ్ళీ సింహాన్ని అడవికి రాజుగా చేశారు. ఆ కథ తర్వాత ఒకరోజు జింక మరియు కుందేలుకి మధ్య చిన్న గొడవ కాస్త పెరిగి పెద్దదిగా మారింది. ఆ సమస్యను రాజుగా సింహం ఎలా పరిష్కరించిందో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటే ఇంకా నాకు ఎన్నో కొత్త కొత్త కథలు చెప్పడానికి ప్రేరణ అవుతుంది. ప్రతిసారి ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే నా వీడియోస్కి హండ్రెడ్స్లో వ్యూస్ ఉన్నా కనీసం హండ్రెడ్స్లో సబ్స్క్రైబర్స్ కూడా లేరు. అందుకే ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళితే అనగనగా అదొక సింహసంద్ర అరణ్యం. దయా, శాంతి, ప్రేమతో నిండిన అందమైన రాజ్యం. ఆ అడవికి రాజు మన ధీరసింహం. న్యాయం, నిజాయితీ, ధైర్యం మూడు ప్రధాన సూత్రాలు. ఒకరోజు జింక, అయ్యో అయ్యో నా తోటంతా ఎవరో పాడు చేశారు అని బాధపడుతూ కోపంతో ఒక్క దూకు దూకి నేరుగా పక్కనే ఉంటున్న చిట్టి కుందేలు దగ్గరకు వెళ్ళింది. ఒరే చిట్టి, నువ్వేనా నా మొక్కలన్నీ తొక్కి పాడు చేశావు అని అంది. అక్కడ నువ్వు తప్ప ఇంకెవరు రారు అని అంది. దానికి వెంటనే కుందేలు, లేదు జింక, నేను చెయ్యలేదు, నేను నిజమే చెప్తున్నాను అని బాధతో అంది. ఇలా ఇద్దరి మధ్య గొడవ పెరిగి అడవంతా ఒక రచ్చలాగా మారిపోయింది. దానికి మిగతా జంతువులన్నీ చూస్తూ నిలబడ్డాయి. అప్పుడే అడవంతా నిశ్శబ్దంగా మారింది. ఒక హీరో ఎంట్రీ లెవెల్లో మన ధీరసింహం అక్కడికి వచ్చాడు. జింక ఇంకా చిట్టి కుందేలు, మీరు గొడవ పడడం ఆపండి, నేను తీర్పు చెప్పే ముందు నిజం తెలుసుకోవాలి అని అన్నాడు మన ధీరసింహం. వెంటనే సింహం జింక పంటలన్నీ పరిశీలించింది. అక్కడ కనిపించినవన్నీ పెద్ద బరువైన పాదముద్రలు. ఇవైతే మన చిట్టి కుందేలువి కాదు అని అనుకుంది అని ఇంకా చూస్తూ ముందుకు వెళ్ళింది. కొంచెం దూరం వెళ్ళాక పాదముద్రలు ఒక చెట్టు దగ్గర ఆగిపోయాయి.
అక్కడ ఎలుగుబంటి నిలబడి ఉంది. వెంటనే ఎలుగుబంటి, మహారాజా నన్ను క్షమించండి, నిన్న రాత్రి చాలా ఆకలి వేసింది, ఏదో దొరుకుతుందేమో అని అనుకుని తిరుగుతూ ఉంటే అనుకోకుండా రాము తోటలోకి వచ్చేశాను, కావాలని చేసిందైతే కాదు అని అంది. అది విన్న జింక చిట్టి కుందేలు వైపు చూసి బాధతో ఇలా అంది, ఒరే కుందేలు, నిన్ను నేను తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించు అని అంది. వెంటనే దానికి కుందేలు, పర్వాలేదులే జింక అని అంది. అదంతా చూస్తూ ఉన్న సింహం ఒకే మాట చెప్పింది అందరికీ, మన రాజ్యంలో గొడవలు రావచ్చు, కానీ న్యాయం మాత్రం తప్పక జరుగుతుంది అని అంది. అలా ఆ రోజు నుంచి సింహం సంద్ర రాజ్యంలో ఒకే మాట ప్రతిధ్వనించింది. అదేంటంటే, తీర్పు ఇవ్వడానికి ముందు నిజం తెలుసుకోవాలి అని అంది. ఇక అంతేనండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వచ్చే వారం మళ్ళీ ఒక కొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Harima Kathalu.